శుభోదయం. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః. ఈరోజు నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున పంచాంగ విశేషాలు. విశ్వావసు నామ సంవత్సర దక్షిణాయన శరదృతు కార్తీక మాస కృష్ణపక్ష త్రయోదశి ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత చతుర్దశి ప్రారంభమైంది. ఇక నక్షత్రం చిత్తా నక్షత్రం ఉదయం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత స్వాతి నక్షత్రం ప్రారంభమైంది. వర్జము ఉదయం పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి పగలు ఒంటి గంట ఆరు నిమిషాల వరకు ఉంటుంది. అదేవిధంగా దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజున కార్తీక మాసంలోనే అత్యంత విశేషమైనటువంటి రోజు మాస శివరాత్రి. అదేవిధంగా ఈ రోజున మంగళవారము కనుక మంగళవారంతో కూడుకున్నటువంటి చతుర్థి అంగారక చతుర్థి. ముఖ్యంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు, రుణ బాధలతో పాడుతు బా బాధపడుతున్నవారు, అంటే ఏదైనా లోన్ల కోసం ప్రయత్నం చేస్తూ అలసిపోతున్న వారికి ఈ రోజున, అంటే సంతానం కోసం చూసేవారికి ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామికి కానీ పరమేశ్వరునికి శివునికి కానీ పంచామృతాలతో అదేవిధంగా విభూతితో అభిషేకం చేసుకున్నట్లయితే చక్కటి ఫలితాలు వస్తాయి. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు. శుభం.